నిజంగా చెప్పాలంటే kcr లేనిది తెలంగాణ లేదు. ఇవాళ ఎవడెవడో ఏదేదో మాట్లాడుతుండు. అసలు కలలో కూడా kcr తెలంగాణకు నష్టమయ్యే పని చేస్తాడు ఆయన? ప్రాణాన్నే లెక్క చేయకుండా ప్రాణాన్నే ఫనంగా పెట్టి తెలంగాణ తెచ్చిన మహనీయుడు kcr. ఇవాళ ఆయనను పట్టుకొని రేవంత్ రెడ్డి అండ్ ఓ గ్యాంగ్ ఉన్నది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు kcr గారు ఆయన కలలో కూడా తెలంగాణకు నష్టమయ్యే పని చేయడు. ఎప్పుడూ తెలంగాణ కోసం కలలు కన్నాడు, తెలంగాణ కోసం పోరాటం చేసిండు, తెలంగాణ కోసం త్యాగానికి సిద్ధపడ్డాడు, కొన్ని దశాబ్దాల కలను నిజం చేసిండు, కోట్ల మంది ఆకాంక్షల్ని నెరవేర్చిండు kcr. అలా ఆ kcr గారు ఇలా తెలంగాణను 10 ఏళ్లు పాలించి అద్భుతంగా ఈ రాష్ట్రాన్ని దేశానికి దిక్సూచిగా నిలిపిండు. అబద్ధాలు చెప్పి మాయమాటలు చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్. 42% బీసీ రిజర్వేషన్ అన్నారు, ఉన్నది కూడా కొట్టారు. kcr గారు ఉండగా 24% ఉండే, ఇవాళ 17% కూడా రాలే, 17% కూడా రాలే. కొండంత రాగం పాడేదో గాడిద పాట పాడిండ్రు అన్నట్టు కొండంత రాగం తీసిండు, 42 42 అని నాటకాలు ఆడిండు, ఉన్న 24 కూడా కొట్టిండు, ఇలా 17% పరిమితం చేసిండు. బతుకమ్మ చీరలు ఎగబెట్టిండు, ఒక్క చీర ఇచ్చిండు. ఆ చీర కూడా ఎట్లున్నది? ఇప్పుడు kcr గారేమో పండుగ పండుగకు చీర ఇస్తే ఈయన ఓట్ల కోట్లకు చీరలు ఇస్తా అంటుండు. ఇప్పుడు సిద్దిపేట టౌన్లో ఓట్లు లేవు, గజ్వేల్ టౌన్లో ఓట్లు లేవు, దుబ్బాక హుస్నాబాద్ టౌన్లో ఓట్లు లేవు, ఆడ చీరలు రాలే. సర్పంచ్ ఎలక్షన్లు ఊర్లలో ఉన్నాయని గాయాడ మాత్రమే ఇచ్చిండు. అది కూడా ఆడ ఎవరికి ఇచ్చిండు? కేవలం మహిళా సంఘాలకే ఇచ్చిండు. kcr గారు ఉండగా 1,30,00,000 చీరలు ఇస్తుండే పండుగకు పండుగ. ఈయన ఎంత ఇచ్చిండు అంటే 50 లక్షలు ఇచ్చిండు, అంతే, సగం సగం కూడా ఇయ్యలే. అంటే ఇదంతా ఓట్ల రాజకీయం, ప్రేమగల్ల రాజకీయం కాదు. ప్రజల మీద ప్రేమ లేదు, ఎంతసేపు ఓట్ల రాజకీయమే తప్ప రాష్ట్రం మీద ప్రేమ లేదు, ప్రజల మీద ప్రేమ లేని ప్రభుత్వం ఈ ప్రభుత్వం. పోరాటాలు త్యాగాల నుంచి వచ్చిన KCR కు ఈ అడ్డదారిలో వచ్చిన వాళ్లకు కంపారిజన్ ఉండదు వీళ్ళకి. ఎంతసేపు వీళ్ళకి షార్ట్ కట్. 100 అబద్ధాలు ఆడన్నా పెళ్లి చేయాలని వెనకటికి అంటే 100 అబద్ధాలు ఆడన్నా ఆడి కుర్చీలో కూర్చోవాలని రేవంత్ రెడ్డి అంటుండు. అది ఇలా మనకు వాళ్ళకున్న తేడా. ప్రాణం పోయినా పర్వాలేదు తెలంగాణ రావాలి, kcr చచ్చుడో తెలంగాణ వచ్చుడో అన్న నాయకుడు kcr. ఆ kcr ఇలా తెలంగాణకు అన్యాయం చేసిండు అని కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడితే ప్రజలు నవ్వుకుంటారు. kcr గారు లేకపోతే అసలు ఈ కాళేశ్వరం నీళ్లు మన సిద్దిపేటకు వచ్చినా? ఇవాళ బంగారం వాళ్ళు 2 పంటలు మండుతున్నాయంటే మనకు తెలియదా?
గా కాళేశ్వరం కాలువలు తవ్వుతలేరు. మా ప్రభాకర్ అన్న ఊకే బాధపడుతుంటాడు నాతోని. కండ్ల ముంగట నీళ్లు కనబడతాయి, బుడ్డంత కాలువ తీద్దామంటే రెండేళ్లల్లా ఒక్క రూపాయి ఇస్తలేడు revanth reddy, ఒక్క కాలువ తవ్వుతలేడని బాధపడతా ఉంటాడు. అప్పుడప్పుడు సొంతం డబ్బులు పెట్టి మిషన్ పెట్టి ఆయన్నే కాలువ తవ్విస్తుండు లాస్ట్. అంటే ఇవాళ ఎందుకు తవ్వుతలేడు కాలువ? కాళేశ్వరం కూలిందని అబద్ధం ఆడే. కాలువ తవ్వి నీళ్లు ఇస్తే అగో ఎట్లా వారుతున్నాయి రా అంటారు జనం. ఇప్పుడు రంగనాయక సాగర్లో నిండా నీళ్లు ఉన్నాయి, మల్లన్న సాగర్లో నిండా నీళ్లు ఉన్నాయి, కొండపోచమ్మ సాగర్లో నిండా నీళ్లే ఉండేనే ఉండే కాళేశ్వరం నడవనే పట్టే మోటార్లు. కాలువ తవ్వి నీళ్ళు ఇస్తే నువ్వు మొన్నటిదాకా కూలిందంటే ఈ నీళ్ళు ఎక్కడికెళ్ళి వచ్చినాయి రా అని జనం అంటారేమో అని వాడు కాలువ తవ్వుతలేదు. ఇంత దుర్మార్గం. చూడండి, ఒక ముఖ్యమంత్రి అయితే ప్రజలకు 4 కాలువలు తవ్వాలి, 4 ఎకరాలకు నీళ్ళు ఎక్కువ ఇవ్వాలి, 4 క్వింటళ్ళు పంట ఎక్కువ పండాలని ఆలోచిస్తాడు. కానీ ఎంత మూర్ఖుడు అంటే రాజకీయం ఎక్కువ, ప్రజల మీద ప్రేమ లేదు. ప్రజల కంటే వాళ్ళకు రాజకీయమే ముఖ్యం. అట్లాంటి ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు కూడా అర్థమైతా ఉంది. తప్పకుండా భవిష్యత్తు మనదే ఉంటది.